ఇప్పుడు ఇవన్నీ వద్దు, జరిగినాయి జరిగినాయి.
మున్నా ఈయననే కదా ఆయన, ఈ అన్ననే కదా మీరు అన్నది.
ఎవరు
మున్నా మీరిద్దరు టార్గెట్ చేసిర్రు ఫస్ట్ నుంచి అనేది శివ అంటున్నాడు.
మున్నాను పరిచయం చేసిన వాళ్ళు ఎవరు అడుగు
అదే మీ సాంగుల్ని పరిచయం అయ్యి ఇద్దరు క్లోజ్ అయ్యారు, క్లోజ్ అయ్యి
అన్న, నాకేం తెలుసు అన్న. అన్న
అన్న ఆయన అన్నది అడుగుతున్నా మిమ్మల్ని.
అన్న నాకు మున్నాకు సంబంధం లేదు. ఆయన వేరు, నేను వేరు. ఆయన యాజ్ యాక్టర్ వచ్చిండు, ఆయన యాక్టర్ పరంగానే నేను చూసిన. ఆయన నంబర్ కూడా నేను ఆ రోజు తీసుకోలే. ఎప్పుడు నంబర్ నేను తీసుకోవాల్సి వచ్చిందంటే ఈయన నాకు దొరకకుండా నా మీద పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చిన రోజు ఆయన అన్న నాకు ఇట్లా శివ ఫోన్ చేసి నా మీద అట్రాసిటీ కేసు పెట్టిందన్న, ఇట్లా మరి రమ్మండి ఉన్నాడంట ఇక్కడ మధురానగర్ పిఎస్ అంటే ఆ రోజు వచ్చింది ఆయన. అప్పటి వరకు ఆయన నంబర్ కూడా నా దగ్గర లేదు.
ఓకే
వీలైతే నా నంబరు ఏమంటారు, ఈ హిస్టరీ ఉంటది కదా, జియో నంబరు, దాంట్లోకి మొత్తం హిస్టరీ తీసుకొస్తే ఏ డేట్ రోజు తీసింది కూడా నీకు ఇస్తా కావాలంటే.
అన్న, అన్న మంచిదే, మంచిదన్న, thank you అన్న. మాట్లాడతా, వన్ బై వన్ సబ్జెక్ట్ తీసుకుంటున్నామే.
కానీ ఓకే, తప్పకుండా. Thank you, thank you very much.
ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క సబ్జెక్ట్లో ప్రతి ఒక్కరికి కాల్ చేస్తున్నాం అన్న.
చెయ్యండి తప్పకుండా, అందరికీ చెయ్యండి, ప్రతి ఒక్కరికి పైసలు ఇప్పియండి.
అన్న
ఇవన్నీ వద్దు, ఈ వీడియోలు చేయడం వల్ల వద్దు.
డెఫినెట్ అన్న. ఒకటి ఇప్పుడు ఒకటి అన్న, ఇప్పుడు మాకు ఒక కంక్లూజన్ అనేది అర్థం కాకుండా డబ్బులు ఇవ్వాలని మేము అనలేం. ఇప్పుడు ఈయన చెప్పే వర్షన్ ఏంటంటే టోటల్గా ఆయనది ఏం తప్పు లేదన్నట్టు చెప్తున్నాడు ఆయన.
ప్రాపర్ గా చెప్తున్నా, వాడు పెద్ద చీటరు. మీ ఎంత అన్నా చేయండి, పెద్ద చీటరు, 100 రకాల కథలు అల్లుతాడు. అతన్ని మీరు ఇంకా 4 రోజులు ఆపినా వాస్తవానికి ఈ 96 సంతోష్ అన్నా కూడా ఇంకో 4 రోజుల్లో ఈ కనువిప్పు అవుతుంది. ఇది రాసిపెట్టు, తెలుస్తుంది, అందరు చెప్తారు నీకు.
అంటే అంటే
నీకు బాధితులు అందరు నీ దగ్గరకు వచ్చినప్పుడు నీకే అర్థమవుతుంది కదా. ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే మున్నా మీరు ఒకటంట వాళ్ళు ఒకటంట కదా, నేను ఎవరో ఒకటి కాదు.
అన్న అన్న ఒకటి ఇక్కడ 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 ఒక్క విషయం అన్న,
నా కడుపు కాదన్నా, నేను నా కడుపు గాలి డబ్బులు ఇచ్చిన.
అన్న let me complete 1 second, ఒక్కటే మాట. నాకు ఇక్కడ ఏం జరుగుతుంది ఏందనేది నేను కొన్ని ఎంక్వైరీలు చేసుకోకుండా నేను కూర్చోను అన్న.
ఓకే చేయండి.
నేను అన్ని మున్నా ఎట్లా, నేను ఇప్పుడు ఒక యాంకర్లా మాట్లాడాలి, నాకు సబ్జెక్ట్ మొత్తం తెలుసు, నాకు తెలిసినా తెలుసు కదా అని నేను ఏది పడితే అది ఒర్రనీకి లేదు. నేను ఒక దీంట్లో ఒక పొజిషన్లో ఉన్నప్పుడు నేను ఒక యాంకర్ లాగానే మాట్లాడాలి కానీ అన్నీ తెలుసు కానీ ఎగురుతా పడితే పనులు అవ్వవు. నేను ఆ ఇంటెన్షన్తో అడుగుతా. ఇది కంక్లూజింగ్కి వచ్చే టైంలో వస్తుందన్న. వర్షన్ తీసుకున్న తర్వాత నేను క్వశ్చన్ వేసేది నేను వేస్తా, ఇక దాన్ని బట్టి మీకు ఎట్లా అనేది అఫ్ కోర్స్
అడుగుతా. నేను కూడా డీజీపీ దగ్గరికి పోవడానికి ఈ 2 రోజులు ఆపుతా, ఆగుతాం, అందరం బాధితులం ఆగుతాం.
డెఫినెట్గా అన్న,
E96 టీవీలా ఇంటర్వ్యూ చూసిన తర్వాతనే పోతాం
డెఫినెట్గా అన్న.
తప్పకుండా. దాన్ని ఆ రోజు తెలుస్తుంది మాకు రిజల్ట్ ఏందన్నది. ఇప్పుడు నేను నువ్వు మాట్లాడుకోవడం వల్ల తెలియదు కదా, ఎడిటింగ్ మొత్తం వచ్చి వీడియో రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది.
అన్న అన్న నువ్వు ఇక నాకు ఏం చెప్పకు. సంతోష్ నీళ్ళ అంటాడు, నువ్వు గుర్తుపెట్టుకో.
అన్నా ఓకేనా?
నాకు అంత అవసరం లేదు.
ఎవరినో జోకాల్సిన అవసరం నాకు లేదు, అది ఎవడైనా సరే. నేను
నీళ్ళకు ఒక గుణం ఉంటది.
అన్న
దొంగకు ఓకే అంటది, దొరకు ఓకే అంటది, అందరికీ ఉపయోగపడుతుంది.
అన్న అన్న ఒకటి ఆడ దొంగ అనేది ఇప్పుడు ఏదన్నా చెత్త వస్తే కనిపిస్తుంది, దాన్ని అట్లనే తాగుతావా అన్న?
ఆ దొంగలు తాగుతారన్నా,
ఇప్పుడు దొంగ ఎవరిడా?
దొంగలు దాన్ని మంచిగా మలుచుకుంటారు.
దొంగ ఎవరన్నా
దొంగ అనేటోళ్ళు ఇప్పుడు మమ్మల్ని మోసం చేసినోడు దొంగ,
అన్న? దొంగ ఎవరని అంటున్నా.
మమ్మల్ని మోసం చేసిన వ్యక్తి దొంగ.
మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తిని ముంగట పెట్టుకొని నేను పాలలా అంటున్నా అన్న. ఇప్పుడు నేను దొంగనా?
ఇట్లా నువ్వు పాలను ఒప్పుకుంటా, నీళ్లు అనేది అది వర్తించదు.
నీళ్ళు ఎందుకు వర్తించదన్నా?
పాలన్న 100%
ఎందుకు వర్తించదన్నా? చెత్త పడితే అట్లనే తాగుతావా అన్న?
లేదు లేదు, చెత్త పడితే బట్ట పెట్టుకొని తాగుతారు దొంగలు.
నువ్వు దొంగ తాగుతుండొచ్చు, నేను దొంగనా అన్న? బట్ట పెట్టుకొని తాగినా ఏదో చెత్త ఉందని అర్థమవుతుంది. నీరు నీటుగున్న నీళ్ళు అన్న, ఫిల్టర్ వాటర్ ఎవడన్నా బట్ట పెట్టుకొని తాగుతాడా అన్న?
ఇప్పుడు
అంటే ఇండైరెక్ట్ గా నాకు క్వశ్చన్ చేస్తారా మీరు?
సంతోష్ అన్న, సబ్జెక్ట్ నిన్నెందుకంటన్నా, మీరు ప్రజల కోసం
మళ్ళీ నువ్వు అదే కదా. నేనేమన్నా అన్న, నేను తప్పుగా అన్న ఒక్క నిమిషం, నేను ఇప్పటిదాకా మాట్లాడలే, నన్ను మాట్లాడేయాలి మీరు ఇప్పుడు. నేను ఏమన్నా మీతోని అన్న, నేను ఎవరికి లొంగేటోని కాదు, నాకు అంత వాంటెడ్ కూడా కాదు, నా క్యారెక్టర్ కూడా అది కాదని నేను మీకు చెప్పిన. నేను పాలలు అంటున్నా, నీళ్ళలు అంటున్నా అన్న.
ఇప్పుడు కూడా నేను ఇప్పుడు కూడా అంటున్నా, పాలు కాదు నీళ్ళను. నేనేమంటున్నా అంటే నీళ్లు అనేది ప్రపంచంలో అందరికీ దొంగలకు దొరలకు ఒకే ఈక్వాలిటీ ఉంటది. పాలు అను ఒక పాలను నేను పాలతో పోలుస్తా నిన్ను, నీళ్ళు అనకు అంటున్నా.
పాలకన్నా పాలకేముంటదన్నా? అదే లేదు, పాలలో చెత్త పడితే బట్ట పెట్టుకొని తాగనీకి రాదా?
అయ్యో నేను అన్న, నువ్వు టాపిక్ వేరే లెక్క అర్థమైంది నీకు. అన్న నీళ్లు కాదు, నువ్వు పాలు అను. పాలు నేను ఎట్లా పోలుస్తున్నా నిన్ను? నీ పాలు అనే దాన్ని దేవుని పైన కూడా అభిషేకం చేస్తాం, నీళ్ళతో కూడా చేస్తాం, కానీ నీళ్లు దొంగలకు కూడా ఓకే అనిపిస్తుంది అంటున్నా. పాలు దేవునికి మాత్రమే చేస్తాం, మంచి వ్యక్తులకు మాత్రమే చేస్తాం.
ఎందుకన్నా దొంగలు పాలు తాగుతలేరన్నా?
ఎవరు అందరు తాగుతారే, అభిషేకాల గురించి మాట్లాడుతున్నా.
దొంగలు పాలు తాగుతలే? ఓకే సరేనే, సరే అన్న, మంచిదన్నా.
Thank you, thank you.
Okay thank you Shiva.
Bro.
ఇక నేను నువ్వు చెప్పేది నేనే ఇప్పుడు నేను అడిగిన దానికి క్వశ్చన్ చేయను, ఆన్సర్ అంతే అయిపోయింది.
ఇప్పుడు నేను ప్రాజెక్ట్ గురించి ఓకే ఓకే
నువ్వు చెప్పే కాదు నేను విన్నా, నేను చాలా విన్నా. నేను ఈ ఒక్క సబ్జెక్ట్లో నాకు 100కి 200% నీ తప్పు ఉంది అనిపించింది.
ఓకే,
నేను ఎందుకు చెప్తున్నా అంటే దీనికి రేపు పొద్దున నీ తప్పు లేదని తేలితే సంతోష్ బాధితుడు.
ఎక్కడ తప్పు ఉంది? ఎక్కడ అది కూడా చెప్పాలి. తప్పు ఎక్కడ ఉంది చెప్పాలి. ఇప్పుడు ఇంకోటి ఒకటి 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 సరే ఓకే ఓకే
Let me complete 1 second Shiva, నేను నన్ను మాట్లాడేయాలి, నీకు నేను మస్తు టైం ఇచ్చిన. నేను నాకు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, నాకు బొచ్చు బి ఫరక్ పడదు, నేను ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే
నా మీడియా ఎవరికి బొచ్చు ఎవరికి జోకాల్సిన అవసరం లేదు. E96tv నేను నీకు ఓపెన్గా చెప్తున్నా, శివ వెలుతురుది ఈ విషయంలో తప్పు ఉందని డిక్లరేషన్ ఇస్తున్నా నేను.
okay
దీనికి నేను రెడీ. ఏదైనా శివ వెలుతురు దీన్ని ఇట్లా నిరూపించుకుంటే బాధితుల కంటే ముందు నేను తప్పు నాదని నేను ఒప్పుకుంటా.
సరే, దీనిలో నా తప్పేముంది బ్రో చెప్పు.
100% ఇక్కడ శివ వెలుపుల అనలేదన్నాడు. ఒకటి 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 ఇంకా నువ్వు నాకు నేను ఆల్రెడీ లేదు లేదు నువ్వు వినకపోతే కష్టం.
ఒక్కటి లే లే ఇప్పుడు
నేను ఇంతసేపు నేను అసలు క్వశ్చన్ చేయలేను.
ఓకే
ఈ విషయంలో 100% శివ వెలుతురుది తప్పు ఉందా అంటున్నాను నేను. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ నువ్వు కేసు ఎట్లా పెడతావు?
పెట్టలే, పెట్టినారు వాళ్ళకి, వాడు చెప్తే ఎట్లా నమ్ముతారు బ్రో మీరు?
నేనేమంటున్నా, నేను ఇది అయిపోలే, ఒక్క నిమిషం పోలీస్ స్టేషన్కి వెళ్దాం.
నేను అది పెట్టలే. ఓకే ఓకే రెడీ
నేను వాళ్ళకి చెప్తున్నా, నీకు చెప్తున్నా, ఇప్పటివరకు ఇంకా అయిపోలే.
okay
just ఇది ఫస్ట్ ఒక రౌండ్ మాత్రమే.
okay
దీని తర్వాత ఎవరెవరు ఏమేం చెప్తుర్రు నీది అది నాకు పాయింట్ నాకు ఉంది, నేను ఇంకా క్వశ్చన్ చేయదలుచుకోలే.
okay okay
police స్టేషన్లో ఉందా లేదా? నువ్వు ఆడ బాండ్ పేపర్ చింపించినావా లేదా? ఈ ఎవిడెన్స్ కూడా నేను తెప్పిస్తా.
పేపర్ అక్కడ చింపించిన మాట వాస్తవం. అది ఎందుకు పోలీసులు అక్కడ పిలిపించుకొని నీ వైపు తప్పు ఉన్నది అని అన్నారు కాబట్టి వీడు చింపిండు.
ఎవరి వైపు?
అతని వైపు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టలే, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టలే.
ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినట్టు.
ఇతను నన్ను ఇట్లా ప్రాజెక్ట్ కోసం పిలిపించిండు. అప్పుడు కృష్ణ కూడా ఉన్నాడు. ఆడ వీడియో ప్రూఫ్లు కూడా అక్కడ మాకు ఏదైతే గొడవ జరిగిందో గొడవ సీసీటీవీ ఫుటేజ్ ఉంటది కదా, అది లోపల జరిగింది ఏదైతే మీటింగ్ ఉందో అది సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉన్నది. ఇంకోటి ఏంటంటే అప్పుడు కృష్ణ ఉన్నాడు, ఇంతకుముందు శివ కూడా ఒక మాట అన్నాడు. ఇప్పుడు శివ మరి అతనితోటి శివ ఇప్పుడు ఇతను వీవాను వీళ్ళందరూ ఒకటే టీం. చెప్తాను ఒక మాట, ఒక
శివ నాకు ఇంకా అవన్నీ చెప్పకు. నేను ఏమంటున్నా, ఇంతసేపు నేను విన్నా, ఈ సబ్జెక్ట్లో నేను వినదలుచుకోలే. ఎందుకంటే నేనే డైరెక్ట్గా నీకు స్టేట్మెంట్ ఇస్తున్నా, ఈ విషయంలో శివ వెలుతురుది తప్పు ఉంది.
ఏ రకంగా ఉంది బ్రో?
ఏ రకంగా అంటే నువ్వు తప్పు ఉంది కాబట్టి నువ్వు ప్రాజెక్ట్ ఒక లెవెల్లో చేసిస్తాను.
ఏం తప్పు చేసి అనలేదు. అరే ఓకే
ఒక్క నిమిషం, ఆయన చెప్పిన వర్షన్ నేను క్వశ్చన్ చేస్తున్నా, అవునా? ఆ వర్షన్లో లేదు కాబట్టే నువ్వు చేసిస్తే డబల్ షూట్ ఎందుకు చేసినావు దాన్ని?
ఓకే, వాడు బలవంతంగా చేయించిండు ఇప్పుడు.
అరే నువ్వు బుడ్డపోరను అయ్యా, బలవంతంగా చేసిస్తే ఆ రోజు ఎందుకు?
అరే
ఈరోజు నువ్వు సంతకాలు బలవంతంగా పెట్టించిన, నువ్వేమన్నా పోరనువా? నిన్నేమన్నా ఇట్లా చిరంజీవి పెట్టించినట్టు పెట్టించిరా?
సరే ఇప్పుడు కృష్ణ కూడా ఉన్నాడు కదా అక్కడ.
నేను కృష్ణన్ కూడా అడుగుతా. ఇప్పుడు నేను డైరెక్ట్ గా స్టేట్మెంట్ ఇస్తున్నా.
ఇప్పుడు కృష్ణ ఒకసారి అడగండి మీరు.
ఇప్పుడు నేను ఇప్పటిదాకా నేను దేనికి ఇయ్యలే కదా, ఇప్పుడు డైరెక్ట్ ఎందుకు స్టేట్మెంట్ ఇస్తున్నా చెప్పాలా? నాకు అనిపించింది కాబట్టి చెప్తున్నా నేను. నాకు అనిపించింది ఈ విషయంలో శివది తప్పు లేకపోతే, నేను ఓపెన్ గా చెప్తున్నా, వీడియో కెమెరా ముందు, ఈ విషయంలో శివ వెలుతురుది తప్పు లేకపోతే సంతోష్ అనే యాంకర్ది తప్పు.
ఇప్పుడు నేను ముందు నుంచే చెప్తున్నా, నేను ముందు నుంచే
నువ్వు ప్రూవ్ చేసుకుంటే శివ వెలుతురు ఈ విషయం మీద మళ్ళీ కూర్చుందాము.
నేను అక్కడికి వచ్చిన ఆర్టిస్టులతోటి అక్కడ వచ్చిన మేకప్ వాళ్ళతో అందరితో మాట్లాడిపోయినకి రెడీ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇప్పుడు శివ అంటే డిఓపిగా చేస్తుండు ఒక మాట బ్రో.
అంటే శివ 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 నాకు అదంతా అనవసరం, నాకు అదంతా అనవసరం.
ఆ తర్వాత ఇతని 3 ప్రాజెక్టులు చేసిండు శివ.
నేను సబ్జెక్ట్ మొత్తం విన్నా, నేను ఒక్క మాట మాట్లాడలే.
ఆ తర్వాత ఇతని
నేను ఇప్పుడు ఏమంటున్నా, ఈ విషయంలో నేనే కూర్చున్నా.
ఇప్పుడు శివ ఏమన్నాడు అక్కడ? ఇప్పుడు శివకి ఎట్లా తెలుసు అన్నాడు, బాండ్ పేపర్ నేను సంతకం పెట్టినా అని కృష్ణ చెప్తేనేగా తెలిసింది అన్నాడు.
అవును, నేను ఏం చెప్తున్నా నీకు శివభాయ్, నీకు నేను ఏం చెప్తున్నా అర్థమవుతుందా?
అదొకసారి కృష్ణ అడుగుతాడు కదా, క్లారిటీ వస్తుంది.
ఈ విషయంలో నేనే డైరెక్ట్ డిక్లరేషన్ ఇస్తున్నా ఇది తప్పని. రేపు పొద్దున ఇది నువ్వు ప్రూవ్ చేసుకుంటే సంతోష్ది తప్పు, నేనే చెప్తున్నా కెమెరా ముంగట. ఇది కట్ చేయకుండా టెలికాస్ట్ చేస్తా. ఈ విషయంలో శివ వెలుతురుది తప్పు లేకపోతే స్టేట్మెంట్ ఇవ్వడము, రాంగ్ స్టేట్మెంట్ శివ మీద వేయడం సంతోష్ది, E96TV సంతోష్ది తప్పు.